జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. 2025వ సంవత్సరం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసిన, గోచార ఫలితాలను చూసిన రాహు సంబంధమైనటువంటి స్థితి ప్రథమార్థంలో చాలా అద్భుతంగా యోగిస్తోంది. ఎన్నో రకాలైనటువంటి ఆకస్మికమైనటువంటి ఫలితాలని, అందులో కూడా మంచి ఫలితాలని మీరు పొందగోరేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వృషభ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థికపరమైన అంశాలు, సామాజికమైనటువంటి పరిస్థితులు చాలా బాగున్నాయి. ధనం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్న జీవన విధానం చేత మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయం అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. ఒక స్థిరాస్తికి సంబంధించినటువంటి అమ్మకం లేదా కొనుగోలు ప్రక్రియ ద్వారా మీరు విశేషవంతమైనటువంటి ధనాదాయాన్ని పొందగోరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఎప్పుడైతే సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితికి మనం వెడుతుంటామో, ఆర్థికంగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయో, కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి విరోధాలు కూడా పెరుగుతూ ఉంటాయి. దీన్నే నరఘోష, నరదిష్టి, నరపీడలుగా చెప్తూ ఉంటాం. మీ స్థాయి పెరిగే కొద్దీ కొంతమంది వ్యక్తుల యొక్క ఈర్ష్యాద్వేషాల వల్ల మీకు కొన్ని కృత్రిమమైనటువంటి ప్రతిబంధకాలు కలగవచ్చు. కానీ మీ యొక్క మంచితనం, సమయస్ఫూర్తి చేత కష్టాలను కూడా మీరు లెక్క చేయకుండా ముందుకు వెళతారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సవాళ్లతో కూడినటువంటి పరిస్థితులతో ఈ సంవత్సరం మొదలైన ప్రతి సవాలుని మీరు స్వీకరించి పరిష్కార మార్గంలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని నమ్మినటువంటి వ్యక్తులు, మీతో పాటుగా ఉన్నటువంటి వాళ్ళు, మీ వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళ కోసం మీరు చేసే సహాయ సహకారాల వల్ల వాళ్ళ యొక్క మన్ననల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. సహోదర సహోదరి వర్గానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు బాగున్నాయి. జీవిత ధర్మపత్నితో లేదా జీవిత భాగస్వామితో మీకున్నటువంటి విరోధాలు, విభేదాలు తొలగిపోతాయి. వైవాహిక జీవితం చాలా సాఫీగా జరిగిపోతుంది. అవాంతరాలు ఏమున్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంది. పిల్లలకు, సంతానానికి సంబంధించి వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తు క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానంలో ఉంచడానికి వాళ్ళ గురించి మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటారు. విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, దూర ప్రాంత ప్రయాణాలు సూచిస్తూ ఉన్నాయి వృషభ రాశి వారికి. ఈ సంవత్సరం దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, విదేశీ యోగం అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా అనుకూలవంతం అయ్యేటువంటి అవకాశం ఉంది.
దూర ప్రాంతాల్లో వెళ్ళి చదువుకోవాలనుకునే విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, ఉద్యోగం కోసం వెళుతున్నటువంటి వాళ్ళకు అవ్వచ్చు. ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అవసరమైనటువంటి అనుమతులు, వీసాలు లభిస్తాయి. సుదూరమైనటువంటి ప్రాంతం, వేరొక దేశంలోకి వెళ్ళి ఉద్యోగం లేదా విద్య కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా మనం చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ మీకు ఎదురైనటువంటి ప్రతి సవాల్ని కూడా మీరు స్వీకరించటం, నిబద్ధతతో కూడినటువంటి ప్రవర్తన చేత మీరు పనిచేయటం వల్ల ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పటాపంచలవుతాయి. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలు లభించేటువంటి పరిస్థితి ఉంది. ఆర్థిక పరిస్థితులు విశేషవంతంగా మెరుగవుతాయి. పాత రుణాలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు. ఒక స్థిరచరాస్తిని అమ్మటం లేదా కొనుగోలు చేయటం, లేదా ఒక స్నేహితుడి యొక్క అనుకూలత వల్ల మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో విశేషవంతమైనటువంటి మార్పు రాబోతుంది. కొంతమంది వ్యక్తుల యొక్క సహాయ సహకారాల వల్ల విశేషవంతమైనటువంటి ధనాన్ని మీరు సముపార్జించుకోగలుగుతారు. జీవితంలో జీవిత లక్ష్యాన్ని చేరుకున్నామని కానీ, జీవిత లక్ష్యం ఎదురవుతుందని కానీ, ఆ లక్ష్యానికి చేరువయ్యామని కానీ మీరు అనుకునేటువంటి కొన్ని సంఘటనలు మీకు తారసపడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకి మిశ్రమైనటువంటి ఫలితాలనే కంటే కూడా చాలా అనుకూలవంతమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి. అవకాశాలని అందిపుచ్చుకోగలిగితే తప్పనిసరిగా మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే కొన్ని సందర్భాల్లో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మాత్రం మీ ఏకాగ్రతని దెబ్బతీయటమో, మీ పరువు ప్రతిష్టలను దెబ్బతీస్తారేమోనని మీరు కోపం, ఉద్రేకం చేత ప్రవర్ధన చేసేటువంటి పరిస్థితికి కారణమవుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా సంయమనం కోల్పోకుండా, భావోద్వేగాలకు లోను కాకుండా ఉన్నటువంటి పరిస్థితుల్ని చాకచక్యంగా పరిష్కరించుకోండి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల అన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. కొంతమంది ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల చట్ట పరిధిలోకి, న్యాయ సంబంధమైనటువంటి వ్యవస్థల పరిధిలోకి మిమ్మల్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల, కవ్వింపు చర్యల వల్ల ప్రత్యర్థి వర్గం అడిగే ప్రతి ప్రశ్నకి మీరు సమాధానం చెప్పడం మొదలు పెడితే కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొన్నింటికి మౌనమే సమాధానం, కాలమే వాటికి ఖచ్చితంగా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం ఉంది. పోటీ పరీక్షలు రాస్తున్న వాళ్ళకి చాలా చక్కగా ఉంది. మంచి మార్కులతో విద్యార్థులు పాస్ అవ్వగలుగుతారు.
నిరుద్యోగులకి ఉద్యోగకాలం కొలువులు లభిస్తాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. మానసికమైనటువంటి సంఘర్షణలన్నీ కూడా తొలగించుకుని ఎన్నో ఏళ్లుగా జీవిత లక్ష్యం కోసం ఎదురు చూస్తున్న మీకు జీవిత లక్ష్యాన్ని సాధించామన్నటువంటి తృప్తి ఖచ్చితంగా ఈ సంవత్సరం మిగిలేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైన రంగాలు, ప్రజా సంబంధ బాంధవ్యాలు, మీడియా, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు కోరినటువంటి పదవులు లభిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి పదవికి లేదా నామినేటెడ్ పదవికి మీ పేరుని సిఫార్సు చేసేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి జాతకులు మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఈ 2025వ సంవత్సరాన్ని ఒక భాగ్య సంవత్సరంగా మార్చుకోవటానికి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నట్టయితే అమ్మవారి స్వరూపాన్ని శుక్రవారం పూట విశేషంగా పూజిస్తూ లక్ష్మీ తామరమాలని అమ్మవారి చెంత ఉంచి వీటిని మెళ్ళో ధరింపచేసుకుని వెండితో తయారు చేసినటువంటి శ్రీచక్ర మెరుగునవ్వచ్చు, వెండితో తయారు చేసినటువంటి మహాలక్ష్మి స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క చిహ్నాన్ని అవ్వచ్చు, లేదా డాలర్ అవ్వచ్చు, దాన్ని పూజించి అనుక్షణం మీతో పాటుగా ఉంచుకోండి. మీరు చేసే క్రయ విక్రయాలు, వృత్తి వ్యాపారం, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో విశేషవంతమైనటువంటి పురోగవృద్ధిని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతోంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.